పాప్కార్న్పై GST. ఈ పాప్కార్న్పై GST విధించింది nirmala sitharaman. ఈ పాప్కార్న్పై GST గురించి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు తెగ చర్చిస్తున్నారు. ఇటీవల రాజస్థాన్ జైసల్మేర్లో జరిగిన 55వ మండలి సమావేశంలో ఒక స్పష్టత వచ్చింది. ప్రీ ప్యాక్డ్ అంటే ముందే ప్యాక్ చేసిన లేబుల్డ్ రెడీ టు ఈట్ తినడానికి సిద్ధంగా ఉన్న స్నాక్స్ పై 12% GST కొనసాగుతుందని సమావేశానికి నేతృత్వం వహించిన కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman స్పష్టం చేశారు. ఇదే సమయంలో క్యారమలైజ్డ్ పాప్కార్న్ అంటే షుగర్ కలపడంతో వచ్చిన పాప్కార్న్ అన్నమాట, దీనికి 18% GST పరిధిలోకి వస్తుందని పేర్కొన్నారు. ఇక ఉప్పు మసాలా దినుసులతో మిక్స్ చేసిన రెడీ టు ఈట్ పాప్కార్న్ ముందే ప్యాక్ లేదా లేబుల్ చేయకుంటే 5% GST వర్తిస్తుందని కూడా తెలిపింది. ఇక్కడ ఏ పదార్థమైనా దానికి షుగర్ కలిస్తే అప్పుడు వేరే ట్యాక్స్ పరిధిలోకి వస్తుందని నిర్మలమ్మ గారు వెల్లడించారు. అయితే ఇప్పుడు ఈ నిర్ణయాలని రాజకీయ నాయకులు, ఆర్థికవేత్తలు తప్పుపడుతున్నారండి. ఇన్ఫోసిస్ మాజీ డైరెక్టర్ మోహన్ దాస్ పాయ్ సహా మాజీ ఆర్థిక సలహాదారుడు కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యన్ కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. పాప్కార్న్ పై వస్తు సేవల పన్ను కింద 3 వేర్వేరు ట్యాక్స్ రేట్లు అమలు చేయడంతో నెట్టింట ఇది పెద్ద చర్చకు దారితీసింది. ఇప్పటికే కాంగ్రెస్ సహా ఇతర విపక్షాలు ఈ నిర్ణయంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుండటంతో నెటిజన్స్ కూడా వీటిపై స్పందిస్తున్నారు. ప్యాక్ చేస్తే ఒకలా, ప్యాక్ చేయకుంటే ఒకలా, సాల్ట్ పాప్కార్న్ అయితే ఒకలా, షుగర్ కలిస్తే ఒకలా అంటూ వేర్వేరు ట్యాక్సులు వేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సులభతరు పన్ను విధానం అని తీసుకొచ్చిన GSTని మరింత సంక్లిష్టంగా మార్చారంటూ ఒకవైపు రాజకీయ నాయకులు తప్పుపడుతుంటే మరోవైపు నెటిజన్స్ కొన్ని మీమ్స్తో ఆర్థిక మంత్రి nirmala sitharaman గారిపై సెటైర్స్ వేస్తున్నారు.